సర్వాధికారి, సమస్తం మీద అధికారం కలిగిన దేవుడు మాట ద్వారా సర్వ సృష్టిని చేసి తన స్వరూపములో మానవుని చేసి దేవుడుండే స్థలములో మానవుడు ఉండాలని ఆశించిన మహాఘనుడైన యేసు ప్రభు నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉంటున్నాను. సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మను ఆహ్వానిస్తూ ఉంటున్నాము. ఒకవేళ ఈ క్లుప్త సందేశాలు మీరు వింటూ ఉంటే, ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, దేవునికి మహిమకరంగా ఉంటే మీరు మాకు ఒక సహాయం చేయండి. డబ్బు సహాయం అడగటం లేదు, నన్ను ఇతరులకు పరిచయం చేయమంటం లేదు. మాకు మీరు చేయవలసిన సహకారం అంటే దేవుని కార్యం చేస్తారు. మీరు దేవుని కార్యం చేస్తే ఆశీర్వాదం ఉందని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. బైబిల్లో లిఖితం, యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు రాయబడిన మాట, నా పేరిట మీరు గిన్నెడు నీళ్ళిస్తే తప్పకుండా ఆశీర్వాదము పొందుతారని బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులు, ఒకవేళ ఈ మాటలు ఎందుకు ఈ దినమో ఈ మాటలు వినడానికి నీ సెల్ ఫోన్ ఎందుకు ఓపెన్ చేసేవో నాకు తెలియదు, కానీ లేదా దేన్నో ఎత్తుకుతా ఉన్నావు, ఏదో కనిపించింది చూద్దామనుకొని ఒకవేళ చూస్తూ ఉంటే ఒక పది పన్నెండు నిమిషాలు ఆ మాటలకు, దేవుని మాటలకు మీరు కేటాయిస్తే దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందుతారని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఇది నా ఒక చక్కని టైటిల్తో మీ మధ్యకు నేను వస్తూ ఉంటా ఉన్నాను. రాతి పలిక పలకలు అన్న మాట మీ దగ్గరికి, ఇది కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనే లిఖితం చేయబడి ఉంటా ఉంది. ద్వితీయోపదేశ నిర్గమకాండంలో కూడా అవి ఉంటా ఉన్నాయి. ద్వితీయోపదేశ కాండం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఎక్కడ ఉందండి ద్వితీయోపదేశ కాండము అని కన్ఫ్యూజన్ ఏం కావద్దండి. నేను పరిశుద్ధ గ్రంథములో ఉండే మాటలే నేను మీకు తెలియచేస్తూ ఉంటా ఉన్నాను. మీ దగ్గర బైబిల్, ప్రియ ప్రేక్షకులు, బైబిల్ అనేది మీ దగ్గర లేకపోతే సెల్ ఫోన్లో ఉంటా, సెల్ ఫోన్లో ఇతరవి కూడా ఉంటాయి. కానీ మీరు ఒకవేళ చూడాలనుకుంటే ద్వితీయో డిట్రానమీ అని ఇంగ్లీష్లో ఉంటుంది. తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం అంటే దాంట్లో కనిపిస్తూ ఉంది. ఏమని ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు కదా. మత్తయి ఏడు ఏడులో ఏమని రాయబడింది? అడుగుడి మీకు ఇవ్వబడును అన్న మాట.
యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడులో ఒక మాట ఉంది, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అన్నమాట. ఈ దినం ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో లిఖితం చేయబడిన మాట, ఆ రాత్రి ఆ రాతి పలకలు అనగా యెహోవా మీతో చేసిన నిబంధన సంబంధమైన పలకలను తీసుకొనుటకు నేను కొండ ఎక్కినప్పుడు నేను కొండ ఎక్కినప్పుడు అన్నపానములు మాని ఆ కొండ మీద నలభది పగుళ్ళు నలభది రాత్రులు ఉన్నాడు. దేవుడిస్తున్న ఆ ఆజ్ఞలను తీసుకోవడానికి దేవుడు పిలిచినప్పుడు మోషే కొండ మీదికి వెళ్ళిపోయాడు. నలభది దినములు పగలు నలభది రాత్రులు అన్న ఆ అన్న నీళ్లు అన్నీ మానేసి ఆ ప్రభు దగ్గర ఉంటే అనేక ఆత్మ సంబంధమైన విషయాలు తెలియచేస్తూ ప్రత్యేకంగా దేవుడు తనే తన చేతులతో రాసిన ఆ లేఖనాలను మోషేకు అందించినట్లు మనము చూస్తూ ఉంటా ఉన్నాం. ఈ దినం రాయడం అనేది తగ్గిపోయింది. పిల్లలు రాయడం కంటే సెల్ ఫోన్లలో చూడడం ఎక్కువ అయిపోయింది. ఈ మధ్య ఆఫీసెస్ కూడా తీసేస్తున్నారు. మీరుండే ఇళ్ళలోనే మీరు కూర్చొని పనులు చేయొచ్చు అంటా ఉన్నారు. అది జరగడం తప్పు అని నేను చెప్పటం లేదు, కానీ పేపర్ కూడా వాడడం తక్కువ అయిపోయింటుంది. కానీ వేల సంవత్సరాల క్రితం ఒకే ఒక రెండు పలకల మీద దేవుని చేత రాయబడిన పలకలను గురించి నేను మాట్లాడుతా ఉన్నాను. ఇవి ఆర్డినరీ పలకలు కాదండి, దేవుని చేత రాయబడిన పలకలు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నా. ఈనాడు ఎక్కడ ఉన్నా ఇవన్నీ ప్రశ్నలు మనకు అక్కర్లేదు, కానీ ఈ దేవుడు రాసిన పది ఆజ్ఞలు, నిబంధన సంబంధమైన ఈ రాత్రి ఈ రాతి పలకల మీద రాయబడిన ఆజ్ఞలు మన జీవితంలో మనము పాటించగలిగితే ఆశీర్వాదము ఉంది అని నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. ఆ రాతి పలకలు మోషేకి ఇవ్వడానికి దేవుడు ఆ కొండ మీదికి మోషేను పిలవడమే కాకుండా ఆయన సాత్వికుడుగా ఉన్నాడు, ఏ పాపం లేనివాడుగా ఉన్నాడు. తన ప్రజలను నడిపించుకోవడానికి ఏర్పాటు చేసుకున్న మోషేను పిలిపించి ఆ పది ఆజ్ఞలు, ఆ రాతి పలకలు ఇచ్చాడు. నువ్వు తీసుకొని వెళ్ళి నా ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలకు నీవు వాటిని ఆ విధంగా జీవించాలని వారికి తెలియచెయ్యి అన్నప్పుడు మోషే తర్వాత యెహోషువతో కూడా కలిసి కిందికి వస్తూ ఉంటే బ్యాండు మేళాల శబ్దాలు వినిపిస్తున్నాయి, నాట్యాలు వినిపిస్తున్నాయి. ఏమైపోయింది అని మోషే క్రిందికి వస్తే ఇశ్రాయేలు ప్రజలు ఆ మోషే ఏమాయనో, నలభై దినాలు అయిపోయింది రాలేదు, ఆయన ఏమైపోయాడో, మా కొరకు ఒక విగ్రహాన్ని, పోత విగ్రహాన్ని నువ్వు చెయ్యని అహరోన్ను బలవంతం చేసినప్పుడు వారి దగ్గర ఉంటున్న పోగులు అవన్నీ తెప్పించి దాన్ని ఎప్పుడైతే అగ్నిలో వేశారో ఒక పోత ఒక పోత విగ్రహంగా నీవే దేవుడవని ప్రజలు అరుస్తూ గంతులు వేస్తున్నప్పుడు మోషే ఆ పలకలను చేతిలో పట్టుకోవడమే కాకుండా మోషేకు కోపం వచ్చినప్పుడు అవి దేవుడిచ్చిన పలకలను పగలగొట్టేశాడు. ఈ ప్రజలకు ఇవి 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 వారు పాటించటం లేదని. ప్రియ విశ్వాసులు, దేవుడు చక్కని గ్రంథాన్ని ఇచ్చాడు, పరిశుద్ధ గ్రంథమని. పరిశుద్ధ లేఖనాలు దాంట్లో లిఖితం చేశాడు. ఇదే మోషే భక్తునితో లిఖితం చేయబడింది. ఇదిగో మన జీవితము ఈ భూమి మీద ఆ శాశ్వతమైన యాత్రికులము, పరదేశులమని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. మోషే భక్తుడు అంటాడు, ఒక దినము ఈ భూమిని మనము విడిచిపెట్టే వారంగా ఉంటా ఉన్నాం. కానీ అబ్రాము అంటాడు, దేవుడు దేనికి శిల్పియో నిర్మాణకుడైన ఆ పట్టణము వైపు నేను ఎదురు చూస్తున్నాను అంటా ఉన్నాడు. ఆ రాతి పలకలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో తెలియదు, కానీ ఆ రాతి పలకల మీద రాసిన ఒకవేళ మోషే వాటిని పగలగొట్టిన మరి ఒకసారి మోషేను మోషేతో మహాఘనుడైన దేవుడు అంటా ఉన్నాడు, అప్పుడు నేను ఇచ్చాను, ఇప్పుడు నువ్వు వచ్చేటప్పుడు రెండు రాతి పలకలు నీవు తీసుకొనిరా, నా దగ్గరికి వచ్చేటప్పుడు రెండు రాతి పలకలను నీవు తీసుకొనిరా, దాని మీద నేను రాస్తాను అని అక్కడ వాక్యము బైబిల్లో ఆ మాటలు లిఖితము చేయబడి ఉంటా ఉన్నాయి. ఆనాడు ఆ రాతి పలకల మీద రాయబడిన మాటలు నీ హృదయము అనే పలక మీద ఒకవేళ రాయబడితే నీవు దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండడమే కాకుండా ఆ దేవుని మాటలకు నువ్వు లోబడతావు కాబట్టి, దేవుడు చెప్పిన మాటల ప్రకారం నీవు జీవిస్తావు కాబట్టి ఈ భూమి అశాశ్వతమైనదైన శాశ్వతమైన దేవుని నివ ఆ దేవుడు ఏర్పరిచిన నివాసంలో నీవు ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తా. అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి ఓ పత్రిక రాస్తూ ఈ గుడారము ఈ గుడారము శిథిలమైపోయిన దేవుని చేత కట్టబడిన నివాసము మనకు ఉన్నది అని రాస్తాడు. ఒక దినం ఇవన్నీ ఒకవేళ అయ్యా మేము చాలా ఖర్చులు పెట్టుకొని కట్టాము అని మరి ఎలా అని ఆయన దుక్కు దిగులు పడొద్దండి. ఇవన్నీ ఒక దినం గతించిపోయేవిగా ఉంటున్నాయి. కానీ నిరంతరం ఉండే రాజ్యం ఒకటి ఉంది.
ఆనంద నగరము అనేది ఉంటా ఉంది. అక్కడంట బంగారు వీధులే ఉంటాయంట. అక్కడంతా సంతోషము సమాధానమే ఉంటుందట. అక్కడ ఏడ్పు ఏది కూడా ఉండదట. ప్రియ ప్రేక్షకులు, ఏది ఇదనం కోరుకుంటా? ఆ రాతి పలకల మీద రాయబడిన మాటలకు లోబడి దేవుడే ఆ నిబంధన చేశాడు కాబట్టి ఆ ప్రకారం జీవించాలని ఆశ కలిగి ఉంటున్నావా? లేదా ఒకవేళ ఇహలోక సంబంధమైన వాటి వైపు, ఈ ఆజ్ఞల వైపు నువ్వు చూడాలి. ఒకవేళ ఈ లోకం వైపు చూడనమును బట్టి నష్టమే కలుగుతుందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. నిర్గమకాండం బైబిల్లో రెండవ పుస్తకం. ఈ నిర్గమకాండం ఇరవైవ అధ్యాయములో పన్నెండవ వచనంలో ఈ విధంగా లిఖితము చేయబడి, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు, నీ పొరుగువాని భార్యను అతని దాసులైన అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను నీవు ఆశించకూడదు అని చెప్పెను. దేవుడు చెప్పిన మాటలండోయ్. సర్వాధికారి అయిన సర్వ సృష్టికర్త అయిన దేవుడు చెప్పిన మాటలు నా మాటలు కాదండి, లేదా ఈ లోకంకు సంబంధించిన మానవుడు పలికిన మాటలు కాదండి. మానవునితో దేవుడు ఆ కొండ మీద పలికిన మాటలు. మోషే ఇవన్నీ రాసి పెట్టు. ఇంకో మాట ఉంటుందండి, ఇదే ద్వితీయోపదేశ కాండం ఇందాక తొమ్మిదో అధ్యాయం రాతి పలకలను గురించి చూపించాను. ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయము, ఇవి కూడా దేవుడు మోషేకు చెప్పమని, నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆ కట్టడలన్నీ ఆజ్ఞలన్నీ నీ జీవిత దినములన్నిటను గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు మీరు స్వాధీనపరుచుకొను ఆ ఏ కొంత ఏరు దాటి వెలుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధింపవలనని ఆ మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడలను ఇవే. ఇవి ఒకవేళ నీవు పాటించడమును బట్టి నీవు బహుగా అభివృద్ధి పొందుతావని దేవుని వాక్యం సెలవు. ప్రియ ప్రేక్షకులు, నా ఆశంతా ఏంటిదంటే, ప్రభు యొక్క ఆశ ప్రత్యేకంగా నిన్ను నన్ను తన స్వరూపంలో చేసిన దేవుని యొక్క ఆకాంక్ష ఏంటిదంటే, ఈ పాప లోకములో ఒకవేళ లోకాన్ని చూచి నీవు లోకాశలకు లొంగిపోయి జీవితంలో పడిపోయి నిరీక్షణ లేకుండా ఒక దే ఒక తిరుగుతూ ఉంటే ప్రభు నిన్ను చూచి అంటా ఉన్నాడు, నా కుమారుడా, వేల సంవత్సరాల క్రితమే నేను రాతి పలకలు మోషేకిస్తే అవి తెస్తే ప్రజలు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు, వాటిని నేను పగలగొట్టేశాను. కానీ ప్రభువుని అడిగాను, అయ్యా ప్రజలు నాశనం అయిపోతారు అంటే ఆ మహాదేవుడు, మోషే అంటున్నాడు, ఆ మహాదేవుడు కనికరించి మరి రెండు రాతి పలకలు తీసుకురా అన్నాడు. వాటి మీద మరి ఆయననే లిఖితం. ఇది మీకు నాకు నిబంధన, ఇది ఒక నిబంధనగా ఉంటా ఉంది. కాబట్టి నిబంధనకు మీరు లోబడితే, ఆ విధంగా జీవిస్తే ఒకనాడు నాతో కూడా మీరు పరదైసులో ఉంటారని ప్రభు. ఏది కోరుకుంటాం? లోక సంబంధమైన ఆశలు కలిగిన ఈ లోకాన్ని మరి ప్రభు ఎందుకు చేశాడు అని ప్రశ్న వేస్తారేమో. దేవుడే ఇదంతా మాట ద్వారా చేసి ఇదంతా మంచిగా ఉంది అని ప్రభువే పలికినాడు. అంతేకాకుండా ఈ భూమి మీద మానవుడు చక్కగా జీవించాలని మానవుని కొరకు ఒక తోటను ఏర్పాటు చేశాడు. ఆ తోటలో మానవుని ఉంచి సాటి సహాయంగా పక్కటెముకలో నుంచి స్త్రీని చేశాడు. సమస్తము ఇచ్చాడు. అదొక్కటి చేయొద్దంటే అది చేసి మానవుడు దేవునికి దూరం అయిపోయాడు, దాగుకున్నాడు దేవుని దగ్గర నుంచి. కానీ దేవుడు కనికరించి దగ్గరికి తీశాడు. అందుకే ఈ మానవతారిగా వచ్చిన యేసు ప్రభు నా యొద్దకు రండి అని పిలిచాడు. ఆయన యొద్దకు ఎవరైతే వచ్చే నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానని వచ్చిన దేవుడు, పరమును విడిచి ఇహలోకానికి వచ్చిన దేవుడు మానవాళి కొరకు తగ్గించుకున్నాడు. అద్భుతాలు ఆశ్చర్యక్రియలు దీని ద్వారా మానవుడు పరలోకం పొందలేడని చెప్పి ఆ శిలువ మీద ఆరు గంటలు మూడు శిలల మీద వ్రేలాడాడు, ప్రాణత్యాగం చేశాడు. నిబంధనలు ఉల్లంఘించిన మానవుని క్షమించాడు. రాతి పలకల మీద వేల సంవత్సరాల క్రితం లిఖితము చేయబడిన ఆ యొక్క ఆ యొక్క మాటలు, పరిశుద్ధ వాక్కులు నీ హృదయంలోనికి స్వీకరించావా? నమ్ముతున్నావా? లేదా జీవితంలో మోసపోయానండి, ఎవరినో నమ్మాను, వారు నన్ను మోసగించేశారు, ఆస్తి అంతస్తులు అన్నీ వెళ్ళిపోయాయి, పరువు పోయింది, అవమానం కలిగింది, ఏది నా దగ్గర లేదు, ఎందుకు ఈ జీవితం అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, ఈ దేవుడు నాకేం చెయ్యలేదు అని విడిచిపెట్టేశావేమో, ఆయన ఆజ్ఞలకు దూరం అయిపోయావేమో. ఆ ప్రభు అంటున్నాడు, ఆ రాతి పలకల మీద నీ కొరకే లిఖితం చేశాను. అవి నీ జీవితంలో నెరవేరాలని నీ కొరకు ప్రాణత్యాగం. ఎవరైనా దీని మతం గురించి లేదండోయ్, మార్గం చెప్తా ఉన్నారు. మీరు పాటిస్తే పరలోకములో మీరు ఉంటారు అంటున్నాడు, నాతో నివాసం చేస్తారు అంటున్నాడు. వింటున్నావారా ప్రేక్షకులు? జీవితంలో మోసపోయావా? జీవితంలో ఏది దేవుడు నాకు చేయలేదని దేవునికే దూరం అయిపోయావా? దేవుని దగ్గర ప్రార్థించడం విడిచిపెట్టామేమో, దేవాలయానికి రావడానికి విడిచిపెట్టేశామేమో, దేవునితో మాట్లాడాయన మాట్లాడే దేవుడు నా కుమారుడు ఏం కావాలి ఇస్తానని చెప్పి దేవుని అడగడం విడిచిపెట్టేశావు. ఇదిరవంటా ఉన్నాడు, నా దగ్గరికి రా, నీకేం కావాలో నేను ఇస్తాను. అనారోగ్యంతో బాధపడుతున్నావా? నీ అనారోగ్యాన్ని నేను తొలగించేస్తాను. సమాధానం లేదా నేను సమాధానం ఇస్తాను. శాంతి లేదా నేను ఇస్తాను. నా దగ్గరికి రా. అయినా ఆయన ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన నన్ను నేను ఎప్పుడు ఆయన చూడలేదు, అనేక వీటిని నేను చూస్తున్నా, ఆయన ఎప్పుడు చూడలేదంటే ఆయన నిన్ను చూస్తున్న దేవుడిగా ఉంటున్నాడు. నువ్వు ఆయన వైపు చూడు, ఆయన నీ వైపు చూస్తాడు. చెప్పు నీ సమస్య ఏముంది? అయ్యా నా సమస్య ఇది, అయ్యా ఆజ్ఞలు ఎప్పుడు వినలేదు, ఇదిగో ఈ యొక్క నిబంధన ఆజ్ఞ రాతి పలకల మీద ఉండేది ఎప్పుడు వినలేదు, ఇదిగో ఇప్పుడు వింటా ఉన్నాను. నీవు నాకు కావాలయ్యా, నా హృదయంలోనికి రా అయ్యా, నీ ఆజ్ఞలను పాటిస్తాను, నీవు చెప్పే విధానంలో జీవిస్తాను, నీ మార్గంలో నడుస్తాను అంటే నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు, ఆనంద ఆనందమైన జీవితం కలిగి ఉంటావు, దేవునితో పరసంబంధమైన దీవెనాన్ని జీవితం కలిగి ఉంటావు. ఆశిస్తున్నావా? అలా ఉండాలని ఆశిస్తున్నావా? అలాగైతే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, రాతి పలకల మీద వేల సంవత్సరాల క్రితం రాశారు. మోషే కోపం పగలగొడితే మరీ కోరితే మళ్ళీ తీసుకొని రమ్మన్నారు, మరీ రాసిచ్చారు. వాటిలో ఉండే వాటిని మేము పాటిస్తే పరలోకం చేర్చుకుంటాం. పాటించకుండా జీవితము పాడైపోయి జీవితం మీద విరక్తి కలిగిన ఈ మాటలు విని రాతి పలకల మీద రాసిన దేవుడు నాకు కావాలి, నా హృదయములో రాయాలి ఆ మాటలు అని ఆశిస్తున్నారు. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
సమృద్ధిగల పరమాత్మ సమస్తము ఇచ్చావు. మోసగించిన నన్ను.